హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో జరిగిన తెలంగాణ కుర్మ సంఘం ప్రెస్ మీట్ లో కుర్మ సంఘం అధ్యక్షులు మహీందర్ మాట్లాడుతూ BCలలో అత్యంత జనాభా కలిగిన కుర్మలకు ప్రభుత్వంలో మంత్రి పదవి లేకపోవడం బాధాకరమని అన్నారు. తమ వర్గానికి చెందిన ప్రభుత్వం వి బీర్ల ఐలయ్యకు తెలంగాణ ప్రభుత్వంలో మంత్రి పదవి ఇవ్వాలని డిమాండ్ చేశారు.
సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, రాష్ట్రంలో కురుమల జనాభా 50 లక్షల పైచిలుకు ఉన్నటువంటి కురుమలకి ఖచ్చితంగా ఈ ప్రజాపాలనలో స్థానం కల్పించాలి, మంత్రివర్గంలో అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఆలేరు ముద్దుబిడ్డ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారికి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ చెప్పేసి మరొకసారి గుర్తు చేసుకుంటూ, అలాంటి గొప్ప నాయకునికి, బీసీలలో ఉన్నటువంటి ఒక మంచి నాయకునికి మంత్రి పదవి కేటాయించాలని చెప్పేసి మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ చరిత్ర తీసుకున్నట్టయితే తెలంగాణలో కురుమలు ఎంతోమంది జీవితాలని త్యాగం చేసినటువంటి విషయాన్ని మేము ఈ మీడియా ద్వారా మరొకసారి గుర్తు చేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ తొలి అమరుడు దొడ్డి కొమరయ్య గారిని, అదేవిధంగా సాంబశివుడు, అదేవిధంగా రాములు, ఇలా గొప్ప గొప్ప వ్యక్తులు ఇంకా జిల్లా స్థాయిలో కానీ అదేవిధంగా గ్రామ స్థాయిలో కానీ చాలా.
యువజన సంఘం జాతీయ అధ్యక్షులు. ఈరోజు కుర్మలు జనాభా దామాషా ప్రకారంగా పదవులు ఉండడం జరుగుతుంది. రాష్ట్రంలో 12% ఉన్నటువంటి కుర్మలకి ఇక్కడ ఆలోచన చేయాలి. ఈ 12% ఉన్నటువంటి కుర్మలకు సంబంధించినటువంటి విషయం ఇది. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడడంలో కానీ ఇటు పార్టీలను బలోపేతం చేసి ప్రభుత్వాలుగా మార్చడంలో కానీ కీలక పాత్ర కుర్మలో ఉన్నది. కాబట్టి బీర్ల ఐలన్న గారికి తప్పకుండా మీరు మంత్రి పదవి కేటాయించాల్సిందే అని చెప్పేసి అని బీసీ యువజన సంఘం తరఫు నుంచి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.